ఇది దానం కడియంకు మరోసారి స్పీకర్ నోటీసులు. పార్టీ ఫిరాయింపులపై వెంటనే అఫిడవిట్లు ఇవ్వాలని ఆదేశం. ముగిసిన ఎమ్మెల్యేలు పోచారం, అరికెపూడి గాంధీ విచారణ. పూర్తయిన 8 మంది ఎమ్మెల్యేల ఎంక్వైరీ. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో స్పీకర్ నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠ. నిపుణులు న్యాయ సలహాలు తీసుకుంటున్న సభాపతి. రాజీనామా ఆలోచనలో దానం. ఢిల్లీలో కాంగ్రెస్ పెద్దలతో భేటీ. మరోసారి స్పీకర్ నోటీసులతో రిజైన్ చేస్తారంటూ కూడా ప్రచారం కొనసాగుతుంది. సో పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరికి స్పీకర్ మరోసారి నోటీసులు జారీ చేశారు. వెంటనే తమ అభిప్రాయాలతో కూడిన అఫిడవిట్లను దాఖలు చేయాలని తన నోటీసులలో పేర్కొన్నారు. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై విచారణ జరుపుతున్న అసెంబ్లీ స్పీకర్కు గడ్డం ప్రసాద్ కుమార్ గురువారం మరో ఇద్దరు ఎమ్మెల్యేల విచారణ ముగించారు. ఇక అసెంబ్లీలోని తన ఛాంబర్లో జరిగిన విచారణకు సంబంధించి పూర్తి స్థాయిలో జరుగుతున్న ఎపిసోడ్. సో పూర్తిగా ఇక్కడ ఏం జరుగుతుంది అనేది ఒకసారి మనం చర్చిద్దాం. అయితే దానం నాగేందర్కు సంబంధించి చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడబ్బా. ఎందుకు అంటే ఉప ఎన్నిక రావాలి, ఉప ఎన్నిక వచ్చిన తర్వాత ఖైరతాబాద్ నియోజకవర్గానికి సంబంధించి నేను గెలుపొందుతా, సో నాకు మంత్రి పదవి వస్తుంది అనేది ఈయన ఆరాటం. ఎందుకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వేళ నవీన్ యాదవ్ గెలుపొందిన తీరు చూస్తారు కదా, అదే బాటలో నేను కూడా వెళ్తా, ఖచ్చితంగా కూడా నేను గెలుస్తా అనేది ఆరాటం ఈయనది. సో దానం నాగేందర్కు సంబంధించి గెలుస్తా అని ఎట్లయితే అనుకుంటున్నాడంటే నవీన్ యాదవ్కి మించిన ఏది పూర్తి స్థాయిలో కూడా మెజార్టీ వస్తుందట, ఖచ్చితంగా గెలుస్తా మంత్రి పదవి అవుతా అనేది ఆయన అంతర్గతంగా ఫీలింగ్. ఇక కడియం శ్రీహరికి సంబంధించి తర్జన భర్జపడుతున్నాను. ఎందుకంటే స్టేషన్ గన్పూర్కు సంబంధించి తాటికి ఉండే రాజాని ఇప్పటికే మనం ఓడించాం, తప్పు చేసాం, అసత్య ప్రచారం కానీ రకరకాలుగా పూర్తిగా ఆయన రాజకీయ సమాధి చేయడానికి సర్వశక్తులను ఒడిగట్టిలు ఎట్లనైనా ఏదైనా చేద్దాం అనుకున్నారు. సో దాంట్లో భాగంగా ప్రయత్నం కొన్ని చోట్ల సఫలీకృతమైంది, మరికొన్ని చోట్ల సఫలీకృతం కాలేదు. కాబట్టి ఆ బాధ వేదన ఇంకా అట్లనే ఉన్నది. సో ఇక్కడ జరిగే ఎపిసోడ్ ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా మీరందరూ కూడా ఆలోచించండి. దానం నాగేందర్కు సంబంధించి ఫస్ట్ ఈయన Telangana ఉద్యమంలో ఉద్యమకారులపై లాఠీలు రులిపించిన వ్యక్తి. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీలో ఎట్లా తీసుకున్నారు అనేది నాకు సంబంధం లేదు. అసలు ఈ వలసవాదులను లేకపోతే వీళ్ళందరినీ ఎట్లా తీసుకొచ్చిల్లో అది సెకండరీ విషయం. ఎంత దుర్మార్గం అంటే అది ఆనాడు Telangana ఉద్యమానికి వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులందరినీ కూడా తీసుకొచ్చి పార్టీలో జాయిన్ చేసిల్లు అంటే అది ఒక ఘోరమైన అంశం. సో దాని తర్వాత పూర్తి స్థాయిలో మళ్ళీ ఈయన అధికారాన్ని కోల్పోయిండు. అధికారం బీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని కోల్పోగానే పూర్తి స్థాయిలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్ళాడు. అంటే అధికారం ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాము అని చెప్పడానికి ఒక ప్రధానమైన అంశంగా ఇది అభివర్ణించవచ్చు. సో కానీ విషయం ఏంటంటే రియాలిటీ సార్కి అర్థమైతలేదు. అది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, అందులో భాగంగా పూర్తి స్థాయిలో కూడా ఎంత టఫ్ ఫైట్ ఇచ్చింది బీఆర్ఎస్ అనేది కూడా చూడాలి.
సో దానం నాగేందర్కు సంబంధించి ఖైరతాబాద్లో ఏమైనా అభివృద్ధి చేసిండా, కార్యకర్తలకు అందుబాటులో ఉంటాడా, లేకపోతే వాళ్ళ అక్కడ ఉండే హైడ్రాకు సంబంధించి మొన్న జరిగిన ఎపిసోడ్ ఏంది, దాంతో పాటుగా రకరకాల అంశాలు ఉన్నాయి కదా, వాటన్నింటినీ కూడా ప్రజలు లెక్కకు మూటగడతారు. అయితే ఈ ఒక్క చోట కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా కూడా ఉప ఎన్నికలు వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఒకటి రెండు నియోజకవర్గాలు రాకపోవచ్చు, అన్ని నియోజకవర్గాలలో ఆల్మోస్ట్ వచ్చే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే పూర్తిగా కూడా ఉప ఎన్నికలు ఎందుకు వస్తాయంటే పార్టీ మారినకు సంబంధించి కోల్కతా కోర్టుకు సంబంధించి భారతీయ జనతా పార్టీలో గెలిచిన ఎమ్మెల్యే అభ్యర్థి ఏ విధంగా తృణమూల్ కాంగ్రెస్లో జాయిన్ అయ్యి అనేక పదవులు తీసుకున్నాడో ఆ పదవుల విషయంలో పూర్తి స్థాయిలో కూడా అక్కడ కోల్కతా హైకోర్టు సస్పెన్స్ అంటే ఎమ్మెల్యేకు అనర్హత పాటిస్తూ సభ్యత్వం నమోదు చేస్తూ అన్ని రకాలుగా ఎలాంటి తీర్పు ఇచ్చిందో సంచలనాత్మకమైన తీర్పు. అది Telangana రాష్ట్రానికి సంబంధించిన స్పీకర్ గడ్డం ప్రసాద్ ఇవ్వకపోయినా, విచారణ చేసినా చేయకపోయినా ఫైనల్గా వారం రోజుల లోపు మాత్రం సుప్రీంకోర్టు చాలా క్లారిటీగా ఏంది అంటే ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఆ నిర్ణయానికి సంబంధించి జరిగిన ఎపిసోడ్ కానీ లేదా ఇతరత్ర కానీ చాలా భయంకరంగా ఉండబోతుంది అనే అంశానికి సంబంధించి కూడా మనం చూడొచ్చు. సో మొత్తానికి దానం కడియంకు మరోసారి అయితే స్పీకర్ నోటీసులు ఇచ్చిండు. ఈ విషయంలో ఆ Telangana లో ఉప ఎన్నికలు వస్తాయనే ఎపిసోడ్ అయితే తెర మీదకి వస్తుంది. మరి ఎపిసోడ్ వస్తే ఎట్లుంటది?